నమస్తే అండి. Triple I T student Swathi Priya suicide వెనక షాకింగ్ నిజాలు. రెండు రోజుల నుంచి అమ్మాయి సూసైడ్ చేసుకున్నది. మా అమ్మాయి అంత పిరికిది కాదు, సూసైడ్ చేసుకునే అంత తెలివి తక్కువది కాదు మా అమ్మాయి అని చెప్పి ఆమె తల్లి ఎస్ఐ గారి షర్ట్ కూడా పట్టుకుంది. మాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు, ఏమీ లేవు అని చెప్పి, అలాగే ఈ అమ్మాయి అసలు చనిపోవలసిన అవసరమే లేదు, చాలా బాగా చదువుతుంది, ఎన్సీసీ స్టూడెంటు, అలాగే చాలా స్పోర్ట్సే బాగా ఆడుతుంది, ఇంటెలిజెంట్, ఇంత మంచి అమ్మాయికి మాకేమీ ప్రాబ్లమ్స్ లేవు అని చెప్పడం జరిగింది. అలాగే ఈ స్వాతి వాళ్ళ బ్రదర్ అయితే కనుక మా చెల్లి మార్నింగే ఫోన్ చేసింది, ఏడున్నరకు ఫోన్ చేసింది. ఫోన్ చేసి నేను సండే వస్తున్నాను, అందరం కలిసి బయటకు వెళ్దామని మాట్లాడింది. మా చెల్లి చనిపోయే అవకాశమే లేదని చెప్పి వాళ్ళ బ్రదర్ మాట్లాడాడు. కానీ ఈ అమ్మాయి చనిపోవటం వెనకాల ఇంకొక స్టోరీ ఏం చెప్పారంటే, ఈ ఈ అమ్మాయి ఫ్రెండు లవరు సంబంధించిన విషయంలో ఈ అమ్మాయిని తిట్టాడని చెప్పి అందుకే మనస్తాపం చెంది చనిపోయిందని చెప్పి ఒక రకంగా చెప్పారు. అలాగే కాలేజీ యాజమాన్యం మీద కూడా చాలా దారుణంగా మాట్లాడటం జరిగింది. కానీ ఈ అమ్మాయి చనిపోవటం వెనకాల లవ్ అఫేర్, లవ్ ట్రాక్ వల్ల ఈ అమ్మాయి చనిపోయింది. ఇది పక్కాగా ఇన్ఫర్మేషను. కానీ రకరకాలుగా మాట్లాడుతున్నప్పుడు కూడా వాస్తవాలు ఇదే. రేపు పోలీసు వారు ప్రెస్ మీట్ పెట్టినా చెప్పేది ఇదే, ఈ అమ్మాయి చనిపోవటం వెనకాల ఒక లవ్ అఫైర్. ఈ లవ్ అఫైర్ కూడా ఇంట్లో పేరెంట్స్ అందరికీ కూడా తెలుసు. అబ్బాయిది హైదరాబాదు, పేరు వచ్చి నితిన్. ఈ అబ్బాయితో ప్రేమగా ఉండటం, చాలా క్లోజ్గా మూవ్ అవ్వటం ఇవన్నీ ఇంట్లో పెద్దవాళ్ళకి పేరెంట్స్కి తెలిసి వాళ్ళు మందలించడం అయితే జరిగింది. వాళ్ళు నీకు పెళ్ళికైతే మేము ఒప్పుకోము, నీకు అతను వరుసకి అన్నయ్య అవుతాడు, ఎట్టి పరిస్థితిలో ఇది పెళ్ళి చేసుకోవటం అనేది జరగదు, మేము చెయ్యమని చెప్పి చాలా కరాఖండిగా చెప్పారు. చెప్పడంతో పాటు ఇంట్లో కూడా చిన్న డిస్కషన్స్ అయితే జరిగినాయి. ఈ గొడవల వల్ల ఈ స్వాతి ప్రియ వాళ్ళ పేరెంట్స్ కూడా మధ్యన మాటలు లేవు. కానీ ఈ విషయం వాళ్ళు ఏమాత్రం కూడా ఆలోచించకుండా, ఒకవేళ మా అమ్మాయి పలానా అబ్బాయిని, నితిన్ అనే అబ్బాయిని పెళ్లి చేసుకుంటానంది, కానీ మేము ఒప్పుకోలేదు, ఒకవేళ అందుకనే ఆత్మహత్య చేసుకుందేమని కూడా ఊహించకుండా అక్కడున్న ఎస్ఐ గారిని చొక్కా పట్టుకుని గట్టిగా నిలదీయటం, అలాగే అక్కడ ఏదో జరిగింది, మేము రూమ్కి వెళ్ళేసరికి అక్కడ డెడ్ బాడీని ఎందుకు దించేశారు, అక్కడ చైర్లు మార్చేసారు, అవి మార్చేశారు అని చెప్పి రకరకాల అనుమానాలు పెట్టినప్పుడు కూడా ఈ అమ్మాయి ఏదైతే తను సూసైడ్ లెటరు ఆరు పేజీలు సూసైడ్ సూసైడ్ లెటర్ రాసిందో అందులోనే ఈ విషయాలని ప్రస్తావించిందన్నమాట. అలాగే నా ఫోన్ ఎవరికి కూడా మీరు ఎవరు ముట్టుకోవద్దు, నా ఫోన్ చూస్తే మీరు అసహించుకుంటారని కూడా అమ్మాయి ఆ రాసిన ఆరు పేజీల లెటర్లో రాసింది. కానీ ఈ ఫోను అక్క మాత్రమే చూడొచ్చు అని చెప్పి కూడా అమ్మాయి ఆ లెటర్లో రాసింది. అంటే ఈ ఈ విషయం అందరికీ తెలుసు, కానీ అమ్మాయి వాళ్ళ అక్కకి ఈ లవ్ విషయం అనేది కూడా వాళ్ళకి తెలుసు. అమ్మాయి ఆల్రెడీ ఆ లెటర్లో ఒకటి రాసింది, అక్కకి ఇష్టమైన వాళ్ళకి అది పెళ్లి చేయండి అని చెప్పింది. అంటే నాకు ఎలాగ మీరు ఇష్టపడిన అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయట్లేదు, కనీసం అక్కకైనా ఇచ్చి పెళ్లి చేయండి అని చెప్పింది. అలాగే వాళ్ళ నాన్నకి స్మోక్ మానేయమని చెప్పి హెచ్చరించింది. అలాగే బంధువులతో కలిసి ఉండాలని చెప్పి ఇచ్చింది. అంటే బంధువులు అంటే ఇప్పుడు ఏదైనా అనుకోవచ్చు, ఆ అబ్బాయి బ్రదర్ అవుతాడు, మనం పెళ్ళికి ఒప్పుకో ఒప్పుకోకపోవటం వల్ల ఇది ఇలా జరిగిందా అని అలా అలా అయినా అనుకోవచ్చు, లేకపోతే బంధువులతో కలిసి ఉండాలని చెప్పని అమ్మాయి సూచించి ఉండొచ్చు. ఏదేమైనప్పుడు కూడా ఈ అమ్మాయి ఎంత బాగా చదివే స్టూడెంటు, తను ఇంట్లో పెళ్ళికి ఒప్పుకోరన్న విషయం వల్ల ఈ అమ్మాయి సూసైడ్ చేసుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత వాళ్ళు ఆవేశంలో వాళ్ళకి అనుకున్న పని జరగలేదనో, లేకపోతే ర్యాంక్ రాలేదనో, ప్రేమించిన వాళ్ళు దొరకలేదనో, లేకపోతే అప్పుల పాలైపోయామని ఏదైనా ఒక సూసైడ్ చేసుకునేటప్పుడు వాళ్ళు ఒకటి ఆలోచించాలి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు తట్టుకోలేని బాధలోనో ఫ్రస్ట్రేషన్లోనో ఏం చేయాలో దిక్కుతోచని సిచ్యువేషన్లు ఉన్నప్పుడు వాళ్ళకి కావలసిన వ్యక్తులతోటి వాళ్ళ బాధని షేర్ చేసుకుంటే దానికి తగిన ఆన్సరు ఏదో ఒకటి వాళ్ళకి రాకుండా ఉండదు. ప్రతి సమస్యకు కూడా పరిష్కారం అనేది ఉంటుంది. ఈ అమ్మాయి ఆవేశపడి చనిపోయే ప్రాసెస్లో తను ఏమీ ఆలోచించలేదు, కానీ కొంచెం తను కొద్ది టైం తీసుకుని ఇంట్లో పేరెంట్స్తో కొంచెం మాట్లాడటం, లేకపోతే ఏదైనా సరే ఒక అవకాశం అనేది అమ్మాయి చేతిలో ఉండదును. తను శాశ్వతంగా చనిపోవటం వల్ల ఫ్యూచర్లో తనకి తల్లిదండ్రులకి తీరని మానసికమైన వ్యధ జీవితాంతం ఇచ్చింది. ఒక పక్కన వాళ్ళకి ఎలా ఉంటుందంటే, అయ్యో మేము ఒప్పుకోలేనందుకు పెళ్ళికి నా కూతురు ఇలా చచ్చిపోయిందని బెంగ ఒకటి వాళ్ళకి జీవితాంతం ఉంటుంది. అలాగే ఈ జీవితం ఒకసారి చనిపోయిన తర్వాత మళ్ళీ మనం ఏమైనా మనం వెంటనే ఇంకో జన్మ ఎత్తుతామనో లేదా వెంటనే పుడతామనో గ్యారంటీ కూడా లేదు. మళ్ళీ ఈ జన్మ ఎలా ఎండ్ అవుతుందో కూడా మనకు తెలియనే తెలియదు. ఉన్న జీవితకాలం ఇప్పుడు వంద సంవత్సరాలు బతికే వాళ్ళు కాస్త ఎనభై, డెబ్బై, అరవై, యాభై, నలభై అలాగా ఆ ఆయు ప్రమాణం రకరకాల కారణాల రీత్యా తగ్గిపోతూ ఉంది. కానీ ఈ అమ్మాయి ఇరవై సంవత్సరాల పిల్ల చనిపోయింది. ఇంకా అమ్మాయి జీవితం ఇంకా చాలా బ్రైట్ ఫ్యూచర్ చాలా ఉంది. కానీ అమ్మాయికి కూర్చోబెట్టి వాళ్ళ ఇంట్లో పేరెంట్స్ సున్నితంగా చెప్పటము, లేకపోతే అమ్మ నువ్వు చదువు, నీ చదువు అంతా అయిపోయిన తర్వాత ఉద్యోగం వచ్చిన తర్వాత అప్పుడు పెళ్ళి చేసుకో, పెళ్ళి అనేది చేసుకునేది ఏదో మనం ఆలోచిందాము అని శృతి మెత్తగా చెప్పడం మానేసి వాళ్ళు ఎప్పుడైతే హార్డ్గా చెప్పారో అమ్మాయి ఆ సూసైడ్ లెటర్స్, ఆ ఆరు పేజీల suicide letters one by one one by one విషయాలు రాసుకుంటూ వచ్చింది. కానీ అవి వెంటనే పోలీస్ వారు బయట పెట్టకపోవట కారణాలు చాలా ఉన్నాయి. ఎప్పుడైతే ఈ అమ్మాయి నా ఫోన్ మాత్రం మీరు చూడొద్దు అని చెప్పి ఎప్పుడైతే రిక్వెస్ట్గా మాట్లా రాసిందో లెటరు, అప్పుడు పోలీసులు ఎప్పుడైతే ఆ అమ్మాయి పేరెంట్స్ ఆ తల్లి పో డిపార్ట్మెంట్ పోలీస్ అధికారిని షర్ట్ పట్టుకుని గుంజి లాగి ఆవిడ అరిచి ఎమోషనల్ అవుతున్నప్పుడు డిపార్ట్మెంట్కి కూడా ఎంతో కొంత ఎఫెక్ట్ ఉంటుంది. ఏదో పోలీస్ డిపార్ట్మెంట్ ఏదో మసిపూసి మాడిగా చేసినట్టుగా ఆ కోణంలో ఇంకా ఈ ఈ అమ్మాయి ఫోన్లు, కాల్ హిస్టరీ, వాట్సప్ ఇవన్నీ పరిశీలించిన మీదట అందులోనే అమ్మాయి ఆ లెటర్లో నితిన్ అనే వ్యక్తిని నేను ప్రేమించానని చెప్పి రాయటం వల్ల ఎన్ని విషయాలు వన్ బై వన్ ఇది ఎంతవరకు కరెక్టు, ఈ అమ్మాయి కరెక్ట్గా నితిన్ అనే అబ్బాయి వల్ల చనిపోయిందా లేదా అనే విషయాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి పోలీసు వారు తేల్చిన తర్వాతే ఈ విషయాలు చెప్పడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ అమ్మాయి చేసిందైతే చాలా తప్పుడు చర్య. ప్రతి ఒక్కళ్ళు కూడా యూత్ వాళ్ళు ఒక్క మార్కు తక్కువైనా తట్టుకోలేక చనిపోతారు, పేరెంట్స్ తిట్టినా చనిపోతారు, లేకపోతే టీచర్స్ కోపడ్డారనో, లేకపోతే లవ్ ఫెయిల్యూర్ అయిందనో ఏదో ఒక విషయంతో ఇప్పుడున్న యూత్ సూసైడ్ అనేది చాలా టూ మచ్గా, అంటే వాళ్ళకి ఆ సూసైడ్ చేసుకునే ప్రాసెస్లో వాళ్ళ మైండ్కి ఆ బాధ ఆ ఒత్తిడి వల్ల ఇంకా నాకు ఈ జీవితం వద్దు అనుకుంటారు. కానీ ఆ ఆ సిచ్యువేషన్ నుంచి ఒక ఒక పది నిమిషాలు లేదా ఒక గంట లేదా ఒక పూట ఆ టాపిక్ నుంచి దూరంగా ఆ ఉన్న ప్రదేశం నుంచి ఇంకో కొత్త ప్రదేశానికి వెళ్ళి ఆ ఏదైతే బాధపడుతున్నారో ఆ సబ్జెక్ట్ గురించి, ఆ విషయం గురించి వాళ్ళకి కావలసిన స్నేహితులు, బెస్ట్ ఫ్రెండ్ ఎవరొకళ్ళు ఉంటారు, వాళ్ళు అడ్వైస్ తీసుకోవాలి. ఒరే నేను ఇలా చనిపోవాలనుకుంటున్నాను, నా పరిస్థితి ఇది, నేను ఇలాగా నా మైండ్ ఇలా ఉంది, నేను చనిపోవడం కరెక్టా కాదా అన్నప్పుడు పక్కోళ్ళు ఏదో సలహా అనేది ఇస్తారు. ఆవేశంలో చనిపోవటం వల్ల పూర్తిగా వాళ్ళ జీవితంతో పాటు మిగతా కుటుంబ సభ్యుల జీవితం కూడా సర్వనాశనం అనేది చేస్తున్నారు. ఆత్మహత్య సమస్యలకి ఎప్పుడు పరిష్కారం కాదు. ఎందుకంటే ఈ అమ్మాయిని నమ్ముకున్న ఆ పేరెంట్స్ కానీ తోబుట్టులు కానీ ఆ వాళ్ళకి ఎంతో బాధ కలిగించే విషయం. ఈ బాధ నుంచి పేరెంట్స్ తొందరగా బయటికి రాలేరు. కానీ ఈ అమ్మాయి చనిపోవటం వల్ల వాళ్ళ పేరెంట్స్కి ఇంకా చెడ్డ పేరు, ఎవరినో ప్రేమించిందంట, వాళ్ళు పెళ్లి చేయలేదంట, చనిపోయిందంట, ఆ నింద కూడా పేరెంట్స్ భరించవలసి వస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఆత్మహత్య అనేది పరిష్కారం కానే కాదు. కాబట్టి లవ్ ఫెయిల్ లవ్ ఫెయిల్ అయిపోయింది, ఉద్యోగం రాలేదు, లేకపోతే మార్కులు తక్కువ వచ్చినాయి, అమ్మ తిట్టింది, నాన్న తిట్టాడు, కొట్టాడు అని చిన్న చిన్న రీజన్స్కే ఈ రోజుల యూత్ వెంటనే వాళ్ళ నోట్లోంచి వచ్చేది సూసైడ్, సూసైడ్. ఒక లవ్ చేసుకున్న లవర్స్లో ఈ మధ్యన ఒక వీడియో చూసినప్పుడు వాళ్ళు పెళ్లి చేసుకున్నారు లవర్స్ ఇద్దరు. ఆ అమ్మాయి పేరెంట్స్కి భయపడి మొత్తం మీద ఆ అమ్మాయి డ్రాప్ అయిపోతే, ఇదిగో నేను నీకోసం ఇలా చాలామంది చనిపోయారు, నిన్ను మర్చిపోలేక నేను చచ్చిపోతున్నాను అని చెప్పి సెల్ఫీ వీడియోలు తీసుకుని మరీ చనిపోతున్నారు. ఒకటి ఆలోచించట్లేదు, ఇంత ఇష్టపడిన అమ్మాయి మనల్ని వదిలేసి వెళ్ళిపోతుంది, బాధే తట్టుకోలేరు. కానీ అవతల వదిలేసి ఇంత ఈజీగా వాళ్ళు లైఫ్ లీడ్ చేస్తున్నారు, మనం ఎందుకు బ్రతకలేము, తను అంత మోసం చేసినప్పుడు మనం ఇలాంటి వాళ్ళని పక్కన పెట్టి నన్ను మిస్ చేసుకున్నందుకు నేను ఎంతో ఎత్తుకి ఎదగాలని చెప్పి ఎదగాలి తప్పించి కానీ వాళ్ళు సూసైడ్ చేసేసుకుంటారు. తల్లిదండ్రుల్ని ఇన్నాళ్ళు కని మోసి పెంచి పెద్ద చేసిన వాళ్ళనేమో ఆ లవ్ అనే ట్రాక్లో పడిపోయి పేరెంట్స్ని అసలు ఇంత కూడా గుర్తు లేకుండా లవ్ అనే మైకంలోనే ఉంటున్నారు. కానీ ఏదేమైనప్పటికి కూడా ఆత్మహత్య సమస్యకి పరిష్కారం కాదు. పరిష్కారం లేని సమస్యలు అంటూ ఉండవే ఉండవు. కాబట్టి యూత్ ఎవరైనా సరే ఈ వీడియో చూసినట్లయితే ఆవేశపడకుండా ఆలోచనతో మీరు ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. Thank you.